చూడండి, Rk Driving school Guntur అండి. ఈ మేడం వాళ్ళు ద్వారకా తిరుమల. చూడండి, వీళ్ళు దూరం నుంచి వచ్చారు. చూడండి, ఈ మేడం వాళ్ళు కూడా సైకిల్ ఉంది. వీళ్ళ క్లాస్ వచ్చేసరికి ఫిఫ్త్ డే క్లాస్ అనమాట. ఐదో రోజు అంటే ఐదో క్లాస్ అనమాట. చూడండి డ్రైవింగ్ ఎలా చేస్తున్నారు. వీళ్ళు కాళ్ళు పెట్టుకొని గ్రౌండ్ లెవెల్లో మొత్తం తిరుగుతారు. చూడండి, ఇలా ఎందుకు ఆపుతున్నారు అంటే మనం ట్రాఫిక్లో ఉన్నప్పుడు ఎలా చేయాలి, వెహికల్స్ ఎదురుగా ఉంటాయి, కొంచెం ముందుకెళ్ళి ఆగటం, కొంచెం ముందుకెళ్ళి ఆగటం, అలా అలా ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా రోడ్డు మీద నేర్పించడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో నేర్చుకున్నాక తర్వాత రోడ్డు మీద వెళ్ళేట్లు నేర్పిస్తాను అనమాట. సో అందువల్ల ఏంటంటే వీళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది అనిపించదు. స్లో అవుతుంది చూడండి, స్లోగా. Rk Driving school Guntur అండి. ఇప్పుడు స్లోగా బ్రేక్ చూసారా, అట్లా బ్రేక్ కొడతారు. అది మళ్ళీ స్లోగా రైజ్ చేస్తూ కాల్ లిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్రేక్ తీసుకొని ఆగుతారు అనమాట. అట్లా మనం ట్రాఫిక్లో ఉన్నప్పుడు అలా వెళ్తూ ఉండాలి. ఇవన్నీ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఈ 8 వేయటం, మనకి ఆర్టీఓలో కూడా మనం డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు అవన్నీ నేర్పిస్తూ ఉంటారు. ఓకేనా? అట్లా Rk Driving school Guntur అండి. సైకిల్ రాని వాళ్ళకి కూడా ఏజ్తో సంబంధం లేదండి, వయసుతో సంబంధం లేదు. సైకిల్ రాని వాళ్ళకి కూడా మనం 10 డేస్లో డ్రైవింగ్ నేర్పిస్తామండి. గ్రౌండ్ లెవెల్లో కాల్ లిఫ్ట్ చేసేటట్టుగా నేర్పిస్తాం. మనం 10 డేస్లో కంపల్సరీగా డ్రైవింగ్ అంటే అడుగుతారు చాలామంది, 10 డేస్లో మాకు వస్తుందా అని. కంపల్సరీగా 10 డేస్లో నేర్పిస్తామండి సైకిల్ రాని వాళ్ళకి కూడా.
గ్రౌండ్లో ఏంటంటే టర్నింగ్స్ చూడండి, ఇక్కడ కూడా వెహికల్స్ ఎక్కువగానే ఉంటాయి. వెహికల్స్, జనాలు, వాక్ చేసేవాళ్ళు, కార్లు వాళ్ళు అందరూ ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా వీళ్ళందరినీ క్రాస్ చేసుకుంటే వెళ్ళగలాలి. సో అందువల్ల ఏంటంటే డ్రైవింగ్ ఆ గ్రౌండ్ లెవెల్లో కూడా అంత ఈజీగా ఏమి ఉండదు. సో కాకపోతే ఏంటంటే వాళ్ళు గ్రౌండ్లో నేర్చుకోవడం వల్ల వాళ్ళకి రోడ్డు ఫియర్ లేకుండా ఆ ముందు మనం నడిపాం కదా అనే కాన్ఫిడెంట్ ఉంటుంది. సో అందుకని గ్రౌండ్ లెవెల్లో నేర్పిస్తాం అన్నమాట. Rk Driving school Guntur అండి.